మా ఎంపీ గారి దయా దాక్షిణ్యాలతోటి ఈరోజు రాజ్యమేలుతున్నావు నువ్వు. మళ్ళీ మా ఎంపీ గారి పైన స్టేట్మెంట్లు ఇప్పిస్తావు, ఏం చేసిండు రాజేందర్ అని. చూడు ఏం చేసిండో ఇక్కడ కనబడుతుంది, చూడు చూడు చూడు. అరే ghmc కౌన్సిల్లో భిక్షాటం చేసి నూట యాభై డివిజన్లకు భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు జోనల్ వారీగా నిధులు తీసుకొస్తే దానికి హౌస్ నెంబర్తో సహా కాపీ కొట్టి వేసినటువంటి నీకు ఈరోజు malkajgiri ప్రజలను విచ్ఛిన్నం చేయాలంటూ ఈ కుతంత్రం కుట్ర ఎందుకు వచ్చిందని అడుగుతున్నాము. ఈ నీ దగ్గర ఒకటి ఉంటే చెంచగాడు మాజీ కార్పొరేటర్, ఒక రౌడీ షీటర్, ఈ గుడ్ల కోటలు ఉన్నప్పుడు ఒకరిని మర్డర్ చేసిండు ఆల్రెడీ. వాడి సులేమాన్ ఇంకో ఆయన ఎక్కడ పోయిండో తెలియదు, పనిచేసిన ఆయనని చంపేసారు. మొన్న జరిగినటువంటి బార్లలో కూడా ఒక మనిషి చనిపోయిండు. ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టి బారు నడిపిస్తున్నాడే, ఆ బారుని కూలగొట్టి మానీల విగ్రహాలను పెడదాం, అదే సఫిల్ కూడా చౌరస్తా వద్ద చేతనైతుందా నీకు? చేవ ఉందా ఎమ్మెల్యే అని అడుగుతున్నా. నీకు నాలుగెకరాల భూమి ఇదే malkajgiri ఉంది కదా, అదే దళిత బిడ్డలకు హాస్టల్ కట్టిద్దాం, దాంట్లో వంద గజాలు తీసి చేతనైతా నీకు ఎమ్మెల్యే అని అడుగుతున్నా. వందల వేల కోట్ల రూపాయలకు అధిపతివి కదా, ఓట్లు రెండు వేల రూపాయలు పెట్టుకున్నావు కదా, నీ ఇంట్లో ఒక చిన్న విగ్రహాన్ని పెడదాం, చేతనైతా నీకు ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నా. నీ లెక్క భూముల కబ్జాలకు మేము పాల్పడలేదు. ఇదే malkajgiriలో చెప్పులు వేసుకొని తిరిగినాం, చెప్పులు లేకుండా కూడా తిరిగినాం, కష్టపడ్డాం, పని చేసుకుంటూ వచ్చినాం మా malkajgiri ప్రజల కోసము. నీలాగా ఓటిచ్చి కొనేటువంటి స్తోమత మాకు లేదు, పని చేసే గెలిచేటువంటి స్తోమత మాకుంది కాబట్టి మేము పని చేస్తూ ఉన్నాము. ఇటువంటి చిల్లర వేషాలు ఇంకోసారి చేయొద్దని ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా. మీరు ఇప్పుడు నా పని నేను నేను రోజుకో ఇనాగ్రేషన్ చేసుకుంటూ డెవలప్మెంట్లో ప్రజా సమస్యలపైన పోరాడుకుంటూ వెళ్ళిపోతా ఉన్నా. నన్ను డిస్టర్బ్ చేయడమే ఏకైక లక్ష్యంగా కేవలము ప్రజలకు నేను చేస్తున్నటువంటి పనులు ప్రజలకి లబ్ధి చేకూరుతున్నటువంటి అక్కసుతోటి వాటిని ఆపడమే లక్ష్యంగా మీరు ముందుకెళ్తున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్? నన్ను కేల్కద్దు, నా పని నేను చేసుకోండి. నీ పక్కన ఉన్న వాళ్ళు ఎంత ల్యాండ్ గ్రాబ్ చేయాలో, ఎంత చిల్లర కావాలో నేను చెప్తా. నేను malkajgiri ఇదే డివిజన్లో దా రెండు వందల ఇల్లు పైగా చూపిస్తా, ఎన్ని కూడా ఫ్రీ కట్టి, ఏ ఇల్లు కట్టినా కూడా ఎక్కడ కూడా రూపాయి కూడా ఇవ్వకుండా నేను ఇల్లు కట్టించిన ఇల్లు చూపిస్తారా? కెమెరా తీసుకున్నా దమ్ముంటే సవాల్ విసురుతున్నా, ఎమ్మెల్యేకి బహిరంగ సవాల్ విసురుతున్నా. నీ నీ మీ అది నీ పక్కన చెంచాగాళ్ళు ఏ విధంగా దోచుకొని తిన్నారో అది కూడా నేను చూపిస్తా. కెమెరా తీసుకుని రా దమ్ముంటే, ఎక్కడెక్కడ లక్షలు వసూలు చేసారో నేను కూడా చూపిస్తా. నా గురించి చిల్లర మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను గుండె మీద చేసుకున్న అమ్మవారు మహంకాళమ్మ, malkajgiri Mahankalamma వారి సాక్షిగా నా పసిపిల్లలైన నా బిడ్డ తల మీద పెట్టి నేను నిజాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నీకు చేతనవుతుందా? నీ అంచెలకు చేతనవుతుందా? ఈ చిల్లర వేషాలు వద్దు. malkajgiri ప్రజలే నాకు ముద్దు. భారత్ మాతాకి జై.